బంద్ జయప్రదం చేయడం జరిగింది. పార్టీలు అన్నీ సపోర్ట్ చేసినాయి, సంఘాలు చేసినాయి. దీనికి అందరికీ ఒక ఎజెండా కావాలి, ఈ సమస్యకు పరిష్కారం కావాలి. ఇప్పుడు పెద్దలందరూ మాట్లాడినట్టు పరిష్కారం ఒకటే. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ఈ అంశంలో అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి, కానీ దీన్ని అమలు చేయించవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అందరినీ కలుపుకొని ఐక్యంగా కేంద్రం మీద పోరాడవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రభుత్వం అది వహించాలి. కానీ అంతిమంగా ఇక్కడ మనందరం కూడా రాజకీయ పార్టీలం. కిషన్ రెడ్డి గారు బీసీ బిల్లు తక్షణం బీసీలు బీసీతోనే నలభై రెండు శాతం ఎన్నికలు నడు రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలు నడపాలంటాడు. సంజయ్ కుమార్ గారు బండి అంటాడు. మరి ఎక్కడ ఆగిపోయింది కూడా జనాన్ని మనం ఎవ్వరం కన్ఫ్యూజ్ చేయకుండా రాష్ట్ర గవర్నమెంట్ యొక్క ప్రయత్నం కొనసాగించేసిందే. దాంట్లో సిపిఐగా మనం ఇతర పార్టీలతో అందరినీ కలుపుకొని పోతాం. కానీ ఇవాళ ప్రధానంగా ఈ బంతి కేంద్ర ప్రభుత్వం కోర్టులో ఉంది. యాభై శాతానికి మించి రిజర్వేషన్లు అమలు చేయొద్దన్న సుప్రీంకోర్టు తీర్పున్న నేపథ్యంలో ఆ శాతం పెరగాలంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, ఆర్డినెన్స్ తేవాలి. గతంలో అనేక ఆర్డినెన్సులు నరేంద్ర మోడీ నాయకత్వాన్ని వచ్చినాయి. ఇవాళ బీసీ ప్రధానమంత్రిగా ఉన్న మీరు ఈ రాష్ట్రంలో ఇంత ఉద్యమం వచ్చిన తర్వాత, ఈ బంద్ తర్వాత అయినా ఈ ప్రజల ఆకాంక్షని నెరవేర్చవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని పార్టీని సమైక్యంగా కలుపుకొని ఢిల్లీ దాకా దీన్ని పోరాడవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈ బాధ్యత ఈ ప్రభుత్వం వహిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇవాళ దోషిగా నిలబడకుండా నిజంగా మీకు బీసీ సమాజం మీద ప్రేమ ఉంటే ఈ బిల్లుని మీరు అనుకుంటే మీకు ఎన్డీఏకి బలం ఉంది, పది రోజుల్లో ఆమోదం చేయొచ్చు, బిల్లు లేట్ అయితే ఆర్డినెన్స్ చేయవచ్చు. ఆ వైపుగా మన పోరాటాన్ని సమిష్టిగా కొనసాగిద్దాం. ఓట్లప్పుడు మనం రాజకీయాలు చేద్దాం. సమస్య పట్ల ఎస్సీ వర్గీకరణప్పుడు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శిగా ఉన్న సుధాకర్ రెడ్డి గారు, బర్ధన్ గారు నిండు పార్లమెంట్ లో ఆనాడు సపోర్ట్ చేస్తే దశాబ్దాల పోరాటంతో ఎస్సీ వర్గీకరణ అందరితో వచ్చింది. ఇది కూడా పోరాటంతోనే వస్తుంది తప్ప మనం అడుక్కుంటే రాదు, బిచ్చమిస్తే రాదు. ఐక్య సంఘర్షణే మన సామాజిక సమానత్వాన్ని చేయగలుగుతుంది. అందుకే అంబేద్కర్ ఆలోచన విధానం ఒకటే, బోధించు, సమీకరించు, పోరాడనడు. నిరంతరం వాస్తవాన్ని ప్రజలకు బోధించి ఐక్యమత్యంతో కూడినటువంటి సంఘర్షణ, ప్రతిఘటన మాత్రమే మన జీవితాల్ని మార్చగలుగుతుంది. ఆ వైపున మనందరం పోదామని బీసీ జేఏసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ బంధుని సమన్వయపరిచి రాజకీయాల్లో అనేక అభిప్రాయాలున్న అన్ని పార్టీల్ని కలుపుకొని నడిపినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ ఉద్యమానికి సంపూర్ణమైన మద్దతుని, ప్రత్యక్షమైన సంఘీభావాన్ని అందిస్తామని తెలియజేస్తూ ముగిస్తాము.